నమస్తే, welcome to SSG news TV. మీతో శ్రీనివాస్. ఈ ప్రభుత్వం మంచిదని అనుకుందామా, చెడ్డదని అనుకుందామా? తెలిసి చేస్తుండో తెలియక చేస్తుండో అర్థమైతలేదు. కానీ పిల్లల అంటే విద్యార్థుల ఒక విద్యా సంవత్సరాన్ని వృధా చేసేలాగా కనబడుతుంది. చాలామంది పిల్లలు ఇంటర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ కానివ్వండి, లేకపోతే పీజీ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఫీజు రీయింబర్మెంట్స్ ఇంతవరకు చేయలేదని చెప్పేసి మరి నిన్నటి నుంచి కాలేజీలన్నీ కూడా బంద్ పెట్టిండ్రు. ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. 2-3 రోజులు అన్నారు కరెక్టే, కానీ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు మాత్రం ఎట్లా నడిపిస్తారు కాలేజీలు? ఇక్కడ కాలేజీలు నడవకపోవడం పక్కన పెడితే పిల్లలకు ఒక విద్యా సంవత్సరం వృధా అవుతుంది కదా. అసలే ఇప్పుడు ఇంటర్, డిగ్రీ, పీజీ చేస్తున్నారు అంటే వాళ్ళందరూ కూడా 2019 కోవిడ్ బాధితులే. అంటే అప్పుడు ఏదో అనామతగా పాస్ చేసిర్రు వాళ్ళని, నిజం చెప్పాలి. అయితే ఇప్పుడు వాళ్ళకి అసలు నిజం చెప్పాలని అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు అన్నట్టు. ఇప్పుడు ఈ క్లాసెస్ మిస్ అయ్యి వాళ్ళను కూడా ఏదో ఆ టైంలో ఎగ్జామ్ రాయమనంటే ప్రిపేర్ కాంది ఎట్లా రాస్తారు అసలు? అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేనిది పిల్లలైనా ఎట్లా రాస్తారు అసలు, విద్యార్థులైనా ఎట్లా రాస్తారు? సరే, కొంతమంది ఉంటారు చాలా చదువుతారు, మంచిగా చదువుకుంటారు, ఇంట్లో కూర్చున్నా కూడా చదువుతారు. అందరు అట్లనే ఉండరు కదా. కాలేజ్ లేదనంటే, స్కూల్ లేదనంటే ఇది వదిలేసి, విద్యను వదిలేసి కూలికి పోయి బతికేటోళ్ళు ఉన్నారు. అట్లాంటి టైంలో వాళ్ళ తిండి కోసం చూసుకుంటారు. అంటే మీరు అనుకుంటుండ్రు కావచ్చు, సరే రెస్ట్ దొరుకుతుంది పిల్లలకి, విద్యార్థులకి అని మీరు అనుకుంటుండ్రు కావచ్చు. వాళ్ళకు తిండి కూడా ఇబ్బంది అవుతుంది. మరి ఇట్లాంటి వాటిని మరి రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? విద్యా సంవత్సరాన్ని వృధా చేసి వాళ్ళ జీవితాలని నాశనం చేద్దాం అనుకుంటున్నారా మీరు? ఇదొకటే కాదు, ఈ మధ్యలో అనారోగ్యం పాలై హాస్పిటల్లో వెళ్ళే వాళ్ళకి ఇంతకు పూర్వం ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఉండేది, గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉంది. కేవలం గవర్నమెంట్ హాస్పిటల్లకు మాత్రమే పరిమితమైంది. ప్రైవేట్ హాస్పిటళ్లకు మీరు ఫీజు ఇవ్వకపోవడం వల్ల, ఆ డబ్బులు చెల్లించకపోవడం వల్ల ఆ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ ఉండేది. మరి దాన్ని బట్టి, దాన్ని బేస్ చేసుకొని ఈ వైద్యానికి సంబంధించి ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కూడా అంటే ప్రభుత్వం ఇవ్వాల్సినవి ఏంటి అసలు, ప్రజలకు ఇవ్వాల్సినవి ఏంటి? విద్య, వైద్యం, రవాణా, రక్షణ. ఈ నాలుగిట్లో 2 అయిపోయినాయి. రక్షణ మీరు ఏది చెప్తే కదే, ఇప్పుడు మీరే కదా హోమ్ మినిస్టర్, మీరే కదా, అంటే మీరేది చెప్తే కదే. ఇప్పుడు ఇచ్చారనుకోండి, అజారుద్దీన్కి ఇప్పుడు ఇచ్చారు మీరు మంత్రి పదవిని, కానీ ఇంత పూర్వం ఒక 2 days 3 days అవుతుంది కావచ్చు అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చి. మరి ఇన్ని రోజులు ఏంటి ఈ పరిస్థితులు ఎట్లా చక్కబడేది ఎట్లా? ఇక మిమ్మల్ని ఎట్లుంచుతారు సార్ సీఎంగా?
అనుకుంటుండ్రు జనాలందరూ అనుకుంటుండ్రు మీరు దిగిపోతేనే బాగుండు అనుకుంటుండ్రు. అట్లనే మీ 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 హయ్యర్ అఫీషియల్స్ కూడా అదే ఆలోచిస్తున్నట్టున్నది. ఈసారి మీరు జూబ్లీ హిల్స్లో గెలిస్తే కనుక ఉంచుతారు కావచ్చు. ఆ జూబ్లీ హిల్స్లో గింట నవీన్ యాదవ్ ఓడిపోతే మీ పని క్లోజ్. దయచేసి ఇప్పటికైనా మరి ఆ విద్యార్థుల సంగతి చూడండి. ఆ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రీఎంబర్స్మెంట్స్ చేయండి. వాళ్ళ జీవితాలను చెడిపోకుండా మరి మీరు ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారు. మరి ఇట్లాంటివి ఇకపై పునరావృతం కాకుండా మీ రాజకీయ సుస్థిరతను కాపాడుకోండి అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. మరి చూస్తా ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.